ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చి పద్దెనిమిది నెలలైనా ప్రజలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు కూడా ఎక్కడ చేయడం లేదు. ఎట్లయినా గెలవాలని చెప్పి కోట్లన్ని వాగ్దానాలు చేసి మరి వాటిని అమలుపరచకుండా కాలయాపన చేస్తున్నారు. ఎందుకంటే మరి మహాలక్ష్మి అని పెట్టారు, రాహుల్ గాంధీ గారే ప్రకటించారు, వారి నాయకుడు రాహుల్ గాంధీ ప్రకటించారు. ప్రతి పెద్ద ఆయనకు నాలుగు వేల రూపాయలు పింఛను ఇస్తాం, కేసీఆర్ రెండు వేలు ఇచ్చిండు, నేను నాలుగు వేలు ఇస్తామన్నాడు. మళ్ళీ ఇంట్లో ఇద్దరికి ఇస్తామన్నాడు. కానీ ఇవాళటి వరకు ఒక్కరికి కూడా మరి పెంచలేదు. నాలుగు వేల రూపాయలు ఎక్కడ పోయినాయో అర్థమైతలేదు. అదేవిధంగా ఇప్పటికే రెండు నెలల పింఛన్లు ఎగ్గొట్టింది. పాపం పెద్ద ఆయన పెద్ద ఆయన కానీ పెద్దమ్మ కానీ తెలియదు. తెలియకుండానే డేట్లు మారుస్తూ ఐదు తారీఖు లోపల ఇచ్చేది పదిహేను అని, ఇరవై అని, ఇరవై ఏడు నాడు ముప్పై నాడు ఒక ఇంకా నెల పింఛను కూడా ఎగ్గొట్టినటువంటి విషయం. అదే కాదు, మహాలక్ష్మి కింద ఇరవై ఐదు వేలు ప్రతి మహిళకి ఇస్తామని చెప్పారు, విద్యార్థులకు స్కూటీలు ఇస్తామని చెప్పారు. ఇవన్నీ కూడా మరి ఎక్కడ పోయినాయో మరి ఎవరికి ఇస్తారో తెలియడం లేదు. దయచేసి అవే కాదు, రైతు బంధు కేసీఆర్ ఆనాడు దాచిపెట్టిన పైసలు ఎన్నికల కోడ్ ఉందని ప్రభుత్వం ఎలక్షన్ కమిషన్ ఆపితే ఎలక్షన్ అయిన తర్వాత అవి మాత్రమే వచ్చింది. వానాకాలం ఎగ్గొట్టిరు, వానాకాలం ఎగ్గొట్టిరు. తర్వాత యాసింగి కూడా మూడున్నర ఎకరాల వరకే ఇచ్చారు. అంటే ఎందుకు ఇంత మార్చి ముప్పై ఒకటి లోపల ఇస్తామని చెప్పి దేవుళ్ళ మీద ఒట్టు పెట్టి ఇంతవరకు కూడా దాన్ని ఊసేలేదు. రెండు లక్షల రుణమాఫీ అన్నారు. రెండు లక్షల రుణమాఫీ కూడా నాకు తెలిసినందుకు నల్లగొండ జిల్లా సహకార కేంద్ర బ్యాంకు ఫిఫ్టీ పర్సెంట్ వరకే అయింది. ఆ తర్వాత ఏ బ్యాంకులో కూడా అదే పరిస్థితి. మరి రెండు వేల పైన ఉన్నాయి కూడా మీరు కొనరి, ఊరుకుర్రి, కట్టిరాన్రి పైన మేము అవి కూడా మాఫీ చేస్తామన్నారు. ఇంతవరకు అవి కూడా మాఫీ లేదు, దాని ఊసే లేదు, ఇక అయిపోయింది రుణమాఫీ అంటున్నారు. అంటే ఎంత ప్రజలను మోసం చేయడు వెన్నతో పెట్టిన విద్య రేవంత్ రెడ్డి గారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేకమైనటువంటి కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఇస్తామన్నారు. ఆ కళ్యాణ లక్ష్మి చెక్కులే టైంకి వస్తలేవు, తులం బంగారం ఏమి ఇస్తాడు ఇక.
నాలుగు సెవెన్ మెంబర్స్ లెక్కపెట్టండి ఒకరికొకరు.
ఇక ఆ తర్వాత మీకు తెలుసు రైతు బీమా ఉండే ఎంత మంచి ఇష్టమండి. ఒక కుంట ఉన్నా రెండు కుంటలు ఉన్నా రైతు చనిపోతే ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఐదు లక్షల రూపాయలకు ప్రతి రైతు పేరు మీద మూడు వేల ఐదు వందల డెబ్బై రూపాయలు ప్రీమియం కట్టాడు. ప్రతి సంవత్సరం ఎనిమిది వందల రూపాయలు ప్రీమియం కట్టిండు, మొత్తం కూడా గవర్నమెంటే కట్టింది. ఈరోజు కేసీఆర్ చేసింది రెన్యువల్ టైం అయిపోయింది. మూడు నెలలైనా దాన్ని ఊసేయించడం లేదు, దానికి ప్రీమియం కట్టడం లేదు. ఎట్లా రైతు బంధు ఇస్తుంది ఎల్ఐసి? ఒక్కసారి ఆలోచన చేయాలి. ఇవన్నీ కూడా రైతులకు తెలియదు. రైతు బంధు లేదు, ఎగనామం పెట్టిండు. మరి నాలుగు నెలల నుంచి రెన్యువల్ అయిపోయిన తర్వాత ఈ మధ్య చనిపోయిన వాళ్ళు రైతులకు ఎవడబ్బడి ఇస్తాడు సొమ్ము? వాళ్ళ సొమ్ము ఎక్కడ పోవాలా? దయచేసి ఇవన్నీ కూడా మీరు ఆలోచన చేయాలి. మరి రైతులను నట్టేట ముంచినటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. ఇంకోటి కూడా చెప్తున్నాం, ఇట్లా చెప్పుకుంటూ పోతే డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఒక్కటి కూడా అయితే లేవు, అభివృద్ధి కార్యక్రమాలు ఒక్కటి కూడా అయితే లేవు. సునీత గారు ఎమ్మెల్యే ఉండగా మరి చేసినటువంటి ఆనాడు మంజూరు చేసినటువంటి ఈరోజు పనిచేస్తున్నారు తప్పితే ఉపాధి హామీ ఒకటి చేస్తున్నారు, అంతేగాని కొత్తగా మంజూరు చేసింది ఒకటి కూడా లేదు. ఇలా కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారిని అడుగుతున్నా, బీర్లేలే గారిని అడుగుతున్నా, నేను చెప్పాము ఆ రోజు ఆలేరు నుంచి గుండాల వరకు నలభై రెండు కోట్లు పెట్టి మరి అప్పుడున్న ఎమ్మెల్యే సునీత ఒక అద్దం లాంటి రోడ్ వేసింది, డబుల్ రోడ్ వేసింది. గుండాల వరకు అద్దం లాంటి రోడ్డు డబుల్ రోడ్ వేసింది సునీత గారు. దాని తర్వాత మధ్యలో ఒక రెండు కిలోమీటర్లు జనగాం జిల్లాకు వస్తుంది. దాన్ని ఆనాడు మనం చేయలేదు, మనం చేసే అధికారం లేదు. ఆనాడు ఎంపీగా ఉన్న నువ్వు అక్కడ కూడా ఎంపీ నువ్వే కాబట్టి నువ్వు చేయాలని చెప్పినావు, కానీ ఆయన పట్టించుకోలే. మరి అలా ఆయన ఆర్అండ్బి మంత్రి, నీకు సోయి లేదా? ఆ రెండు కిలోమీటర్లు నువ్వు వేసేస్తే అయిపోతుంది కదా, ప్రజల ఇబ్బందులు పోతాయి కదా, ఎందుకు చేస్తలేవు ఆ రెండు కిలోమీటర్లు? నీ ప్రభుత్వంలో నువ్వు మంత్రివి, రోడ్డు రోడ్డు శాఖ మంత్రివే కదా, ఆ రెండు కిలోమీటర్లు చేసే సోయి లేదా నీకు అని చెప్పి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారిని అడుగుతున్నా. మీరు చేసిన అభివృద్ధి ఒక రోడ్డు పేరు చెప్పండి. మీరు చేసిన మేము పదేళ్లలో కేసీఆర్ హయాంలో సునీత గారు ఎన్ని రోడ్లు వేసారో చెప్పు, ఎన్ని డబుల్ రోడ్లు వేసారో చెప్పు, ఒకటా రెండా? ఇలా సుద్దాల పల్లెపాడు బ్రిడ్జ్ దాదాపు పదిహేడు కోట్లు పెట్టి గతంలో ఉన్న ఆరుగురు ఎమ్మెల్యేలు ఎవరు కూడా చేయలేని పని సునీత గారు చేసింది వాస్తవం కాదా? ఎంత పెద్ద బ్రిడ్జ్ అంటే పదిహేడు వేల కోట్లు, పదిహేడు కోట్లు పెట్టి ఇట్లా చెప్పుకుంటే పోతే అన్ని రోడ్లు కూడా రెన్యువల్ చేశారు, ప్రతి రోడ్డు కూడా రెన్యువల్ చేశారు. అభివృద్ధి ప్రతి గ్రామంలో గ్రామ పంచాయతీలు కట్టించారు, యూత్ బిల్డింగ్లు, గౌడ సంఘం బిల్డింగ్లు, యాదవుల బిల్డింగ్లు, ఇట్లా అనేకమైనటువంటి కార్యక్రమాలు జరిగినాయి. ఇలా ఎక్కడ పోయింది? ఇలా ప్రజలందరూ కూడా పద్దెనిమిది నెలల్లో బయటపడిపోయింది. మంచేందో చెడేందో కేసీఆర్ను ఎందుకు పోగొట్టుకున్నామని చెప్పి బాధపడుతున్నారు. కేసీఆర్ ఉంటే రైతు బంధు ఎట్లా పడేది?
టక్ టక్ టిక్ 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 అని పడింది. ఇది పడుతుందా? ఎవడైనా నమ్మకం ఉందా నీ మీద? నీ మీద ఎవడైనా నమ్ముతాడా నువ్వు చెప్పే మాటలు? మాటలు మాట్లాడలేకపోతున్నావు, చెప్తున్నావు, చేతలు మాత్రం చేస్తలేవు. ఇవాళ నువ్వు రైతు బంధు వేస్తామంటే కూడా నమ్మేటోడు లేడు. అది ఒకసారి ప్రజలంతా కూడా ఆలోచన చేయాలి. ఈ నట్టేట ముంచినటువంటి కాంగ్రెస్ పార్టీ, అబద్ధపు వాగ్దానాలు చెప్పి మోసం చేసినటువంటి పార్టీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ. రేవంత్ రెడ్డి ఇంకా తగుదుమమ్మ అని హైదరాబాద్లో అందాల పోటీలు అంటే ఎవరి కోసమే అందాల పోటీలు? ప్రపంచ అందాల పోటీలు అంట. దానివల్ల ఒరిగేదైంది రైతులకు ఏమొస్తుంది? కానీ ఉద్యోగాలు వస్తాయా? ఆ డబ్బులు ఖర్చు పెట్టి రైతు బంధు అయిన ఆయన ఆ రెండు వందల కోట్లు ఖర్చు పెడుతున్నావు ఎందుకు? దానివల్ల ఉపయోగం ఏందని అడుగుతారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఇక మంత్రులు అయితే హెలికాప్టర్ దిగుతలేరు. నల్గొండ పోవాలనే హెలికాప్టర్, ఎక్కడ పోవాలనే హెలికాప్టర్, హెలికాప్టర్లు దిగుతలేరు. ఆ హెలికాప్టర్ల ఖర్చు కూడా ఎట్లా? ఎందుకు? ఇదివరకు మంత్రులు కార్లలో తిరగలేదా? ఏదో ముఖ్యమంత్రి అయితే ఉంటే పోతాడు అని అది పరిస్థితి. ఇవాళ ప్రతి దగ్గర కమిషన్. ఇక స్థానిక ఎమ్మెల్యే గురించి ఆయన ఇక భూదందాలకు ఏమంటాడు, ప్రజాపాలన మర్చిపోయాడు. ఐలయ్య గారు మిమ్మల్ని ప్రజలు మంచి మెజార్టీతో గెలిపించారు, అది కాపాడు. ఈ ప్రాంతానికి ఏం చేయాలో చేయి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఏం ఒరగబెట్టింది ఒకసారి చెప్పు, చర్చకు రా. మీరు చేసిన కార్యక్రమాలు ఏంటి? బస్సు అంటాడు. ఇక బస్సుది గురించి ఆడవాళ్ళే చెప్పాలి, మనం చెప్పేది కాదు, మహిళలే చెప్పాలి.
మేమందరం అయిపోయాడు కానీ మేము పాట ఏది.
ఇంకా నేను అనేది ఒకటే, మీరు బాగా గుర్తుంచుకోండి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రజలను మోసం చేసి అబద్ధాలు చెప్పి మరి మోసం చేసినటువంటి ప్రభుత్వం ప్రజలందరూ కూడా గ్రహించారు. మళ్ళీ కేసీఆర్ సారే రావాలి, రైతు బంధు టక్క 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 అని పడాలి అని చెప్పి కోరుతున్నారు. ఇది ఈ రోజు ఉన్నటువంటి వాస్తవం.